ఇప్పుడు పదవ జ్యోతిర్లింగము మహారాష్ట్రలో త్రయంబకేశ్వరుడు జ్యోతిర్లింగము చదువుతున్నాను. బ్రహ్మగిరిలో గౌతమ ముని అహల్య ఆశ్రమములో నివసించుచున్నారు. ఒకసారి వర్షములు లేక కరువు వచ్చి ప్రజలు బాధపడుచుండిరి. ప్రజలకు ఆకలి బాధలు కలిగెను. కరుణామయుడైన గౌతమ మహర్షి వరుణ తపస్సు చేసెను. అంతా వరుణుడు ప్రత్యక్షమయ్యి వర్షములు కురిపించెను. పాడి పంటలు పండుతున్నాయి. అక్షయ జలముతో ఆ పరిసర ప్రాంతములు చిగురించి ఎంతో శోభాయమానముగా ఉన్నది. బ్రహ్మగిరి పర్వతముపై ఉదయము విత్తనాలు వేస్తే సాయంత్రానికి పంటలు పండేవి. గౌతమ మహర్షిపై ఇతర మునులకు అసూయ కలిగెను. గౌతమ మహర్షి తపోశక్తి కీర్తి ప్రతిష్టలు భంగము చేయాలి అనుకొని మాయాగోవును సృష్టించి గౌతమ మహర్షి పొలములో వదిలిరి మునులు. ఆవు పంట పాడు చేయుచుండెను అని గౌతమ మహర్షి దర్భగడ్డితో ఆవును విదిలించెను. అంతలోనే మాయాగోవు మరణించెను. మునులు అందరూ గౌతమ మహర్షి గోహత్య చేసెను అని నిందించిరి. గౌతమ మహర్షి అహల్య గోహత్య పాపము పోవుటకు బ్రహ్మగిరిపై పార్థివ శివలింగము చేసుకొని శివమహదేవుని భక్తితో పూజించారు. గౌతమ మహర్షికి ఇతర మునులు పెట్టిన కఠోర పరీక్షలకు, దైవభక్తికి, సహనానికి శివమహదేవుడు మెచ్చి ప్రత్యక్షమయి గౌతమ మహర్షితో నీ కోరిక తీర్చడానికి వచ్చేను అనెను శివమహదేవుడు. గౌతమ మహర్షి శివమహదేవునిని చూచి, ప్రభు, నీ దర్శనము వలన నా జన్మ ధన్యమైనది, నాకు ఇంకేమీ వద్దు అనెను. అప్పుడు శివమహదేవుడు గౌతమ మహర్షితో ఇలా అనెను, నీ తోటి మునులు నీ గొప్పతనాన్ని చూచి సహించలేక నిన్ను హింసించిరి అనెను. అప్పుడు గౌతమ మహర్షి, పరమేశ్వర, వారు నాకు చాలా ఉపకారము చేశారు, లేకుంటే నీ దర్శన భాగ్యము నాకు కలిగేది కాదు అన్నాడు గౌతమ మహర్షి. గౌతమ ముని శాంత స్వభావానికి శివమహదేవుడు సంతోషించెను. అప్పుడు గౌతమ మహర్షి, శివమహదేవ, ప్రజల కొరకు భూమిపై గంగను ప్రసాదింపుము. నీవు త్రయంబకేశ్వరుడు జ్యోతిర్లింగముగా ఇచ్చట వెలియుము, భక్తులను అనుగ్రహింపుము అని కోరెను. అంతా శివమహదేవుడు తదాస్తు అని అంతర్ధానమయ్యెను. మునులు గౌతమ మహర్షిని క్షమింపమని వేడుకొనిరి. బ్రహ్మగిరి మీద గౌతమ మహర్షి వలన గౌతమి నది పుట్టింది. అదే గోదావరి. ఉత్తరప్రదేశులో భగీరథుని తపస్సు వలన గంగానది పుట్టింది.
ఇచ్చట త్ర్యంబకేశ్వరుని జ్యోతిర్లింగము పానమట్టము మీద శివలింగము ఉండదు. మూడు చిన్న చిన్న లింగాకృతులు బ్రహ్మ, విష్ణు, శివాత్మకమై ఉంటాయి. అందులో జలము ఊరుతుంటాది. ఈ క్షేత్రములో గౌతమ మహర్షి తపస్సు చేసిన గృహలో నూట ఎనిమిది గౌతమేశ్వర శివలింగములు ఉన్నవి. ఇచ్చట అమ్మవారి పేరు జటేశ్వరి దేవి. ఈ ప్రాంతమున లక్ష్మణుడు శూర్పణఖకు ముక్కు చెవులు కోసిన స్థలము నాసిక్. జై శ్రీరామ. ఇప్పుడు పదకొండవ జ్యోతిర్లింగము ఉత్తరప్రదేశ్లో హిమాలయములో కేదారీశ్వరుడు జ్యోతిర్లింగము చరిత్ర చదువుతున్నాను. నరనారాయణులు వీరు విష్ణుమూర్తి అంశలు, గొప్ప తపస్సంపన్నులు. ఈ మహర్షులు చాలా సంవత్సరములు కేదార శిఖరముపై పార్థివ శివలింగమును చేసుకొని భక్తితో నరనారాయణులు పరమేశ్వరుని స్తుతించెను. వీరి భక్తికి శివమహాదేవుడు ప్రత్యక్షమై వారిని వరము కోరుకోమనెను. అప్పుడు నరనారాయణులు ఈ విధముగా కోరుకున్నారు. ఈ శిఖరము మీదనే కేదారీశ్వరుడు అనే నామముతో వెలియుము అని కోరెను. అప్పుడు శివమహాదేవుడు కేదారీశ్వరుడు అని నామముతో జ్యోతిర్లింగముగా వెలిసెను. కృతయుగములో నరనారాయణులు, త్రేతాయుగములో ఉపమన్య మహర్షి, ద్వాపరయుగములో పాండవులు శివమహాదేవుడిని పూజించిరి. కురుక్షేత్ర యుద్ధములో అనేక మంది మరణించెను అని పాండవులు ఎంతో బాధపడిరి. అప్పుడు శ్రీకృష్ణుడు కేదారు వెళ్ళి కేదారీశ్వరుడిని దర్శనము చేసుకోమనెను. అప్పుడు పాండవులు కేదారు బయలుదేరి వెళ్ళెను. శివమహాదేవుడు పాండవులను పరీక్షించుటకు శివుడు ఆవుల మందలో కలిసిపోయెను. శివుడు ఎచ్చటా కనిపించలేదని భీముడు రెండు కొండల మీద రెండు కాళ్ళు పెట్టి నిలబడెను. భీముడు రెండు కాళ్ల మధ్యన పశువులు వెళ్ళిపోవుచున్నవి. శివమహాదేవుడు అత్తటనే ఉండిపోయెను. భీముడు శివస్వరూపములో ఉన్న ఎద్దును పసిగట్టి లాగడము వలన నేపాలులో శిరోభాగము పశుపతి నాథేశ్వరుడు శివలింగముగా వెలిసెను. వెనుక భాగము కేదారీశ్వర జ్యోతిర్లింగము అయినది. పాండవులు శివుని వెనుక భాగముని పూజించి తపస్సు చేసి పాప పరిహారము చేసుకొనెను. ఇచ్చట అమ్మవారి పేరు గౌరీదేవి. ఇచ్చట ఆది శంకరాచార్యులు కేదారులో శివునిని ధ్యానము చేసి శివునిలో ఐక్యమయ్యెను. మొదట ఈ ఆలయమును పాండవులు నిర్మించిరి. కేదారు క్షేత్రము మహిమాన్విత క్షేత్రము. మంచులో ఆరు నెలలు ఉన్నా చెక్కు చెదరదు. ఈ ఆలయములో పాండవుల విగ్రహములు ఉన్నవి. రెండు వేల పదమూడులో వరదలు వచ్చినా ఆలయము చెక్కు చెదరలేదు. జై శ్రీరామ.
ఇప్పుడు పన్నెండవ జ్యోతిర్లింగము మహారాష్ట్రలో ఘృష్ణేశ్వరుడు జ్యోతిర్లింగము చరిత్ర చదువుతున్నాను. ఔరంగాబాదుకు ఎనిమిది కిలోమీటర్లు దూరములో దేవగిరి అనే గ్రామములో సుధర్ముడు, సుదేహ అనే బ్రాహ్మణ దంపతులు ఉన్నారు. ఈ దంపతులు శివభక్తులు. వీళ్లకు సంపదలు ఉన్నా సంతానము లేదు. తనకు సంతానము లేనందున సుదేహ తన చెల్లెలు అయిన గృష్మను తన భర్తకి ఇచ్చి వివాహము చేసెను. గృష్మ శివభక్తురాలు. ప్రతిరోజు నూట ఎనిమిది పార్థివ శివలింగములు చేసి పూజించి చెరువులో నిమజ్జనము చేసేది. గృష్మకు శివానుగ్రహము వలన ఒక కుమారుడు కలిగెను. ఆ బాలునకు శివధన అని పేరు పెట్టిరి. గృష్మకు కుమారుడు కలిగెనని అందరూ ఆమెనే గౌరవిస్తున్నారు అని పెద్ద భార్య సుదేహకు ఈర్ష కలిగెను. గృష్మ కుమారుడిని చంపివేయాలని అనుకొని ఒకనాడు రాత్రి నిద్రపోవుచున్న బాలుని గొంతు నులిమి చంపివేసినది సుదేహ. గృష్మ ప్రతిరోజు వలె శివపూజలో నిమగ్నమై ఉన్నది. నేటితో కోటి పార్థివ శివలింగార్చన పూర్తి అయినది. అంతా శివమహాదేవుడు ప్రత్యక్షమై గృష్మతో ఇలా అనెను: నీ కుమారుడు శివధనను శివధనను నీ సోదరి సుదేహ సంహరించి ఈ చెరువులోనే పడవేసినది అని తెలిసినా నీవు కోటి శివలింగార్చన పూర్తి చేసితివి. నీ శివపూజ, నీ ఏకాగ్రత మెచ్చితిని. ఏమి వరము కావలయునో కోరుకోమనెను శివమహాదేవుడు. అంతా గృష్మ నాకు పుత్రభిక్ష పెట్టమనెను. నా సోదరి సుదేహను క్షమింపమనెను. నా పేరున ఘృష్ణేశ్వరుడు అని నామముతో ఈ ప్రదేశములో జ్యోతిర్లింగముగా వెలయమని, నిన్ను దర్శించిన వారికి సంతానము ఆరోగ్యము కలిగించుము అని మూడు వరములు కోరెను. పరమశివుడు తథాస్తు అని వరములు ఇచ్చెను. గృష్మ చేసిన పార్థివ శివలింగములు ఆలయమునకు దగ్గరలో చెరువులో ఉన్నాయి. ఇచ్చట అమ్మవారి పేరు ఘృష్ణేశ్వరీ దేవి. ఇచ్చట చరిత్ర ఆధారములు: పదమూడు పద్నాలుగవ శతాబ్దములో ఢిల్లీ సుల్తానేటు ఈ ఆలయము ధ్వంసము చేసిరి. పదహారవ శతాబ్దములో శివాజీ తాతగారు కట్టించెను. ఆ తరువాత కాశీక్షేత్రము, ఘృష్ణేశ్వర క్షేత్రము అహల్యాబాయి కట్టించెను. గౌతమ మహర్షి భార్య అహల్య కారణ జన్మురాలు. ఈ జన్మలో అహల్యాబాయిగా జన్మించి ఎన్నో శైవ క్షేత్రాలు కట్టించిన అహల్య అని నా అభిప్రాయము. జై శ్రీరామ. పన్నెండు జ్యోతిర్లింగములు చరిత్రలు ఆలకించిన వాళ్ళకి ఆరోగ్యము, సంపదలు, శివానుగ్రహము, పన్నెండు జ్యోతిర్లింగములు దర్శనము కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ. సర్వేజనో సుఖినో భవంతు. జై శ్రీరామ.